హెలికాప్టర్ గాల్లోకి లేచేటప్పుడు మరియు హెలికాప్టర్ ప్రయాణంలో హెలికాప్టర్ పైన ఉన్న రోటర్ బ్లేడ్స్ హెలికాప్టర్ వేగాన్ని, హెలికాప్టర్ పైకి లేచే విధానాలు నిర్ణయిస్తాయని తెలిసిన విషయమే. అయితే ఈ హెలికాప్టర్ బ్లేడ్స్ నిమిషానికి ఎన్నిసార్లు తిరుగుతాయో తెలుసా? పెద్ద హెలికాప్టర్కి అయితే సగటున 200 నుంచి 300 పర్యాయాలు రోటర్ బ్లేడ్స్ తిరుగుతాయి. అయితే చిన్న హెలికాప్టర్ అయితే 400 నుంచి 500 పర్యాయాలు ఈ రోటర్ బ్లేడ్స్ తిరుగుతాయి. పెద్ద బ్లేడ్స్కు వెనకాల తోక మీద చిన్న బ్లేడ్ కూడా ఉంటుంది. ఈ చిన్న రోటర్ బ్లేడ్ పెద్ద రోటర్ బ్లేడ్స్ కంటే ఎక్కువ వేగంగా తిరుగుతుంది. నిమిషానికి 2500 నుంచి 3500 పర్యాయాలు తిరుగుతుంది. దీన్ని రొటేషన్ ఫర్ మినిట్ అంటారు. నిమిషానికి సాధారణంగా హెలికాప్టర్ల వేగం 240 నుంచి 285 కిలోమీటర్ల మధ్యనే ఉంటుంది. హెలికాప్టర్లు పక్కకు తిప్పేటప్పుడు ల్యాండింగ్లోనూ టేకాఫ్లోనూ ఈ బ్లేడ్స్ వేగాన్ని, రొటేషన్ని పైలట్లు చాకచక్యంగా నియంత్రించుకుంటారు. హెలికాప్టర్ల ప్రయాణానికి గంటకు 30 లీటర్ల గ్యాస్ టర్బైన్ ఇంధనం ఖర్చవుతుంది. గ్యాస్ టర్బైన్ ఇంధనం ధర ఎంతో తెలుసా? ఒక కిలో లీటరు అంటే 1000 లీటర్ల బ్యారెల్ 1,10,000 అవుతుంది. అంటే సగటున లీటర్ విమానం లేదా హెలికాప్టర్ ఇంధనం 110 రూపాయలు అవుతుంది. ఒక రకంగా చెప్పాలంటే మనం వాడే పెట్రోల్ కంటే హెలికాప్టర్లో వాడే ఇంధనం తక్కువ ధరకే లభిస్తుంది. ఇది లాజిక్. అంటే సామాన్యుడికి అర్థం కాని మ్యాజిక్.